Very good morning friend. పేద సామాన్య వర్గాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు అంత కక్ష ఎందుకని వైఎస్ఆర్సీపీ నేత గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్ potina Mahesh ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇక నుంచి ప్రభుత్వ ఆసుపత్రులు ఉండవు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు చెల్లించి పేదలకు వైద్యం చేయించుకోవాలంటూ ప్రశ్నించారు. పేద కుటుంబాలకు చెందిన పిల్లలు డాక్టర్ల వాళ్ళని కలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిదిమేశారని మండిపడ్డారు. ఈ వందేళ్లలో కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రారంభం కాగా ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో పదిహేడు మెడికల్ కళాశాలలు అనుమతులు తెచ్చారని, వాటిలో ఇప్పటికే ఏడు మెడికల్ కళాశాలలు పూర్తిగా సేవలు అందిస్తున్నాయని గుర్తు చేశారు. అలాగే పేదలకు ఉచిత వైద్యం అందించే ఆరోగ్యశ్రీ పథకానికి తూట్లు పొడిచి ఐదు వేల కోట్ల బకాయిలు చెల్లించకపోవడం ద్వారా కూటమి ప్రభుత్వం పేదల పట్ల తీవ్ర అన్యాయం చేసిందని ఆయన విమర్శించారు. పేదల ఆరోగ్య భద్రత కూటమి చేతుల్లో బలవుతుందని potina Mahesh తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత కలుసు, let's go.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్ని ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమానికి కోటి సంతకాల సేకరణకి పిలుపునిస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యమయ్యి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల్లో స్వచ్ఛందంగా ప్రజలు భాగస్వామ్యం అవుతా ఉన్నారు. ప్రజల హక్కుని ఏ విధంగా వ్యాపారాత్మకం చేస్తారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీతో పాటు కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ రోజున ప్రజలు వైద్యం చేయించుకోవడానికి ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళకూడదు, ఇక్కడి నుంచి వేల రూపాయలు, లక్షల రూపాయలు చెల్లించి ప్రైవేట్ ఆసుపత్రులకి వెళ్ళాలి, ఇక నుంచి ప్రభుత్వ ఆసుపత్రులు ఉండవని చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా పేద సామాన్య వర్గాల కళ అయినటువంటి మెడికల్ విద్య, డాక్టర్ అనేటువంటి కళల్ని తుదిమేసేటువంటి చిదిమేసేటువంటి హక్కు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారికి ఎవరిచ్చారని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ పేద ప్రజలు డాక్టర్ అవ్వకూడదా? మధ్య తరగతి ప్రజలు డాక్టర్ అవ్వకూడదా? మీకు ఎందుకు ఈ పేద సామాన్య వర్గాల మీద అంత కక్ష? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద సంవత్సరాల చరిత్రని తిరగరాసినటువంటి వ్యక్తి. కేవలం వంద సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అందులో ఐదు ఆయనే పూర్తి చేశారు. తర్వాత మరొక రెండింటికి అనుమతులు వచ్చి ఏడు పూర్తయి, మిగతా అన్ని కూడా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. నిర్మాణాలు ఏం చేయకపోతే అక్కడ మీరు స్లాబ్లు వేసినవి కట్టిని చూపించగలరా? ఆ మాత్రం బుద్ధి కూడా పనిచేయట్లేదా మీకు? ఏ పేద ప్రజలు ప్రభుత్వం వైద్యం అందించలేదా? పేద ప్రజలకి మెడికల్ విద్యని ప్రభుత్వం అందించకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా క్షేత్రస్థాయిలో అమలు చేసి పేద సామాన్య వర్గాల కలల్ని సాకారం చేస్తే మీకెందుకంత దుర్బుద్ధి? ఎందుకంత దుర్బుద్ధి? దమ్ముంటే మేము సవాల్ ఇసురుతా ఉన్నాం, మీరు సవాల్ తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు లాగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురాగలిగిన సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉందా లేదా సమాధానం చెప్పండి. ఆరోగ్యశ్రీ కూడా ఈరోజు ఎత్తేసి ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి ప్రజల్ని రోగాలు పాలు చేసి వాళ్ళని మరణాల వైపు తీసుకెళ్తున్నందుకు మీకు సిగ్గుగా లేదా? మీకు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. విలేజ్ క్లినిక్ పెట్టండి, ఫ్యామిలీ డాక్టర్ పెట్టండి. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్యం ఉచితంగా అందించడంలో పోటీ పడండి. వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ని ఆ సేవల్ని చాలా బ్రహ్మాండంగా పనిచేసేలాగా మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి. ఇవేమి చేయకుండా మీరు ఇంత దుర్మార్గంగా పేద ప్రజల హక్కుని వ్యాపారంగా మారిస్తే ఊరుకోరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేస్తే ప్రజలు ఊరుకోరు అని కూడా హెచ్చరిస్తా. గుంటూరు నగరంలో ఇప్పటికే మా జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారి నేతృత్వంలో ఏడు నియోజకవర్గాల్లో చాలా అద్భుతంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో అద్భుతంగా మా నాయకులందరూ, ఇన్ఛార్జీలందరూ పాల్గొంటా ఉన్నారు. ప్రజలతో మమేకమవుతా ఉన్నారు. గ్రామ గ్రామాన తిరిగి రచ్చబండ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తా ప్రజల్ని పిలవంగానే వాళ్లే స్వచ్ఛందంగా వచ్చి ప్రభుత్వ ఆసుపత్రులు తీసేస్తే మేము ఊరుకోమని చెప్పి స్వచ్ఛందంగా సంతకాల సేకరణలో పాల్గొంటా ఉన్నారు. మా జిల్లా ప్రెసిడెంట్ అంబటి రాంబాబు గారు కూడా ఎంతో ఓపిగ్గా పనిచేస్తా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా రేపు జిల్లా వ్యాప్తంగా పన్నెండో తారీఖు జరిగేటువంటి జిల్లా వ్యాప్త ర్యాలీలకు కూడా ఇప్పటికే పూర్తిగా దిశానిర్దేశం చేస్తున్నారు. వచ్చే నెల కూడా ఈ కోటి సంతకాల సేకరణ కూడా గుంటూరులో చాలా అద్భుతంగా నడుస్తోంది. సెంట్రల్ పార్టీ ఆఫీస్ కూడా పెద్ద ఎత్తున మేము ఇక్కడి నుంచి సంతకాలు పెట్టి సేకరించినటువంటి సమాచారాన్ని కూడా అందజేస్తాం. ఇప్పటికే మా పొన్నూరు ఇన్ఛార్జ్ అంబటి మురళి గారు కూడా సుమారు అరవై వేల పైగా సంతకాలు సేకరణ చేశారు. రాబోయే మూడు నాలుగు రోజుల్లో మా జిల్లా ప్రెసిడెంట్ గారికి పెద్ద ర్యాలీగా కూడా వచ్చి అందజేస్తారని తెలియజేస్తాను.